బహుగా అదిరిపడుతూ ఇది అగ్నిగా ఉంది, పాప ప్రపంచముగా ఉంది, మరణకరమైన విషముతో నిండుకొని ఉంది, నిరర్గళమైన దుష్టత్వముతో కూడుకొని ఉంది. గమనించండి, మీ కాడ పెన్ను పేపర్ ఉంటే రాసుకునండి. అగ్ని, నాలుక, పాప ప్రపంచము, తర్వాత మరణకరమైన విషము, తర్వాత నిరర్గళమైన దుష్టత్వము. ఏంటి నా నాలుకలో ఇన్ని ఉన్నాయా అని మీరు అనుకోవచ్చు. నాలుక కేవలం రుచులే కాదండి తెలియజేసేది. మనం తినే రుచిని తెలియజేస్తూ ఉంటుంది కదా. కారముగా ఉందా, తీపిగా ఉందా, చేదుగా ఉందా అని చెప్పేసి మనం తినే వాటిని అది రుచిని తెలియజేస్తూ ఉంటుంది. నువ్వు అనుకోవచ్చు ఈరోజు నాలుకతో నీకు ఉపయోగం ఏంటంటే రుచిని తెలుసుకోవడానికి నాలుక ఉపయోగపడుతుందని నువ్వు అనుకుంటా ఉన్నావేమో. లేకుంటే నువ్వు తినే ఆహారమును నీ దవడలకు అవతలికి యువతలికి త్రిప్పడానికి, మెలికలు కలిగి తిప్పడానికి ఏమైనా నువ్వు ఉపయోగిస్తున్నా అని అనుకుంటున్నావేమో. నీ నాలుక రుచులకు కాదండి, నీ ఆహారము తినడానికి కాదు అది ఉపయోగపడుతున్నది. నీ దేహానంతటినీ కూడా ఒక మార్గంలో నడిపించడానికి నాలుక ఉపయోగపడుతుందంట. ఈ నాలుకతో మనము చాలా తేలిక చేసేస్తాం, తేలిక మాటలు మాట్లాడుతూ ఉంటాం. మన నోటు నుంచి మాటలను ఎంత ఈజీగా మాట్లాడతామంటే అంతగా మాట్లాడేస్తాం, ధారాళముగా మాట్లాడేస్తూ ఉంటాం. కానీ జాగ్రత్తగా వినండి, నీ నాలుకను సాధు చేయాలంట. నీవు నీ నాలుకను సాధు చేయలేకపోతే, నీ నాలుక నువ్వు సాధు చేయలేకపోతే అది నీకు అగ్ని అయి నిన్ను అది దహించి వేస్తుంది. నీ నాలుక నువ్వు సాధు చేయలేకపోతే అది పాపానంతా ఒక ప్రపంచం, పాప ప్రపంచానంతా నీలో కనిపించేటట్లు చేస్తుంది. నీ నాలుక నువ్వు సాధు చేయలేకపోతే అది మరణకరమైన విషమును కలిగి ఉంటుంది, దుష్టత్వాన్ని కలిగి ఉంటుంది.